నమస్తే అండి, నా పేరు వసీం అక్రమ్, నేను వక్ఫ్ బోర్డ్ ఇన్స్పెక్టర్. ఇక్కడ ఏదైతే ఈ పంచాయత్ కొత్తపల్లి పంచాయతీలో 278/1, 1 ఎకరా 2 సెంట్లు ఆ బిల్డింగ్స్ ప్లస్ ఆ బిల్డింగ్స్ అవన్నీ మా అథారిటీలో వస్తాయి. గెజిట్ నోటిఫైడ్ ప్రాపర్టీ ఇది. 1 ఎకర్ 2 సెంట్స్ ఇది గెజిట్ నోటిఫైడ్. దీన్ని 2018లో మరి ఎరాటా చేసాం. 25 సెంట్స్ ఉంటే మళ్ళీ దాన్ని క్లియర్ చేసి ఎరాటా చేసి మనం 1 ఎకర్ 2 సెంట్స్ చేసాము. విత్ మా దగ్గర 1943 డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి. దాంట్లో ఏదైతే వీళ్ళు అనాథరైజ్డ్గా ఆల్రెడీ చెప్పాం కన్స్ట్రక్షన్ చేయొద్దన్నా కూడా వీళ్ళు మరి కన్స్ట్రక్షన్ చేశారు. సో దానికి ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు స్టాప్ చేసి వీళ్ళకి నెక్స్ట్ ఏదైతే ఫర్దర్ ఏదైతే ఒక యాజ్ పర్ రూల్ ఉందో దాని ప్రకారం మేము వాళ్ళ పైన యాక్షన్ తీసుకుంటాం.
గతంలో ఎన్ని నోటీసులు ఇచ్చాను సార్?
ఇప్పుడు వీళ్ళకి నువ్వు ప్రెసెంట్ వచ్చి కన్స్ట్రక్షన్ చేయలేదు కాబట్టి ఓరల్లీ చెప్పాము. అయినా కూడా అట్లే కన్స్ట్రక్షన్ స్టాప్ చేశాము. నోటీస్ వీళ్ళకి ఏదో బిల్డింగ్ కన్స్ట్రక్షన్ ఏదైనా ఉంటే మేము నోటీస్ చేయాల్సి వస్తుంది.
అంటే గతంలో ఇవి
వీళ్ళకి పంచాయత్ సెక్రటరీ నుంచి ఏదైతే ఎంకల్ మీకు ఏదైతే కనిపిస్తున్నాయో ఆ బిల్డింగ్స్ కూడా నోటీస్ త్రూ పంచాయత్ సెక్రటరీ కూడా ఇచ్చాము. సో ఇప్పుడైతే ప్రెసెంట్ వీళ్ళకి ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ స్టాప్ చేయించేసాము. యాక్చువల్లీ దీన్ని డెమాలిష్ చేయాలని చెప్పి డిఆర్ఓ గారు కూడా లెటర్ ఇచ్చారు. బట్ సమ్ రూల్స్ ఉంటాయండి, we have to give some notices అని ఫ్రమ్ ఎంఆర్ఓ నుంచి వాళ్ళు చెప్పారు. సో వాళ్ళని అది రిటర్న్ కూడా ఇవ్వండి అని చెప్పాను. ఏదైతే సరే మీరు ఏమి ఇవ్వాలనుకున్నారో అది నాకు రిటర్న్లో ఇవ్వండి. You have to update to the chief executive officer, AP State Waqf Board, ఇది ఏదైతే ఇక్కడ ఇష్యూ జరుగుతుందో. సో ఇదైతే క్లియర్ కట్ ఇది 1 acre 2 cents Waqf Board property అండి. ఇంకా ఇవన్నీ ఇంకా within one week span of టైంలో ఏదైతే మా సర్వే నెంబర్స్ ఉన్నాయో మోడంపల్లి మస్జిద్కి సంబంధించి ఈ ఒక్క మస్జిద్లో అన్ని ప్రాపర్టీస్ అన్ని ఒకసారి మేము రీసర్వే చేపించి మాక్సిమం ప్రతి చోట బోర్డ్స్ కానీ ఏదైతే మా వరకు ఉన్నాయో అవన్నీ బోర్డ్స్ ప్లస్ ఏదో కుదిరితే కంచెలు కూడా వేపించి విత్ డోనర్స్ అన్ని తీసుకొని చేస్తాము.
కొత్తపల్లి పంచాయతీలో ఎన్ని ఉన్నాయి సార్? ఎన్ని వక్ఫ్ బోర్డు ఆస్తులు ఉన్నాయి? మీరు ఎన్ని గుర్తించారు ప్రస్తుతానికి?
నియర్లీ మీకు ఇస్తాను సార్, అది దానికి సంబంధించిన గెజిట్ కాపీ అవన్నీ ఇస్తాను డీటెయిల్ గా. మనం ఓరల్లీ చెప్పినాం అనుకోండి, will get wrong information. ఏదైనా మిస్టేక్ చెప్పాము అనుకోండి oral, it will get wrong information. మీకు ఏదైతే కావాలంటే గెజిట్ పేపర్ ఇస్తాము, దాన్ని బట్టి మీరు చేసి చెక్ చేసుకోవచ్చు, ఏదైనా ఇవ్వచ్చు. రైట్ అండి.
Thank you.
Thank.